Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
వాన అది నిజంగా మర్చిపోయావా? అది స్క్రిప్టా?
లేదు, నిజంగానే మర్చిపోయా. లేదు లేదు.
నేను యాక్చువల్లీ ఆ ప్రోమో చూసా.
హుహు.
ప్రోమో చూసాక అరే ఎపిసోడ్ చూద్దాం చూద్దాం అని అనుకుంటే, ఏం చేసింది ఏం జరిగింది అని చూద్దాం అనుకుంటే, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ నేను సూపర్ జోడీ చేసినప్పుడు నాకు అదే జరిగింది.
అవును.
ఇలాగెళ్ళి ఇలా నిలిచిపోయాను నేను, కదలలే ఇంకా.
<laughs> ఆ!
నాకు హనుమంతుడు ఇది కదా, నేను వెళ్ళి అలా నిలిచిపోయి ఉన్నాను.
ఆ!
నాది ఏదో మేనేజ్ చేస్తా, ఇది జరగంగానే
ఓకే.
మేనేజ్ చేయలేం కదా ఆడ.
నీది స్టెప్ కదా దొరికిపోయావు, అర్రే సారీ సారీ అది ఏం జరిగింది అసలు?
స్టెప్ దొరికిపోయా.
అది
బేసిక్‌గా ఆ డాన్స్ అంటేనే మనకు కొంచెం భయం చాలా.
భయం.
అక్కడ ఆల్‌మోస్ట్ అందరు ఢీ టైటిల్ విన్నర్స్. వాళ్ళందరి పర్ఫార్మెన్స్ అయిపోయింది. లాస్ట్ పర్ఫార్మెన్స్ నాది. కాంపిటీషన్‌లో ఫస్ట్ కాంపిటీషన్ నాది. సో, వాళ్ళందరినీ చూసేసరికి నాకు టెన్షన్ అయిపోయింది. ఫస్ట్ చేస్తున్నా, చేస్తున్నా, చేస్తున్నా సడెన్‌గా బ్లాంక్ అయిపోయా.
బ్లాంక్.
నేనేంటి మామూలుగా మన షోస్‌లలో ఏంటి వన్ మోర్‌లో వన్ మోర్ అంటే మళ్ళీ చేస్తాం ఫస్ట్ నుంచి.
అవును అవును.
ఇది అట్లా ఉండదు. అది నాకు చెప్తూనే ఉన్నారు కానీ ఫస్ట్ కాంపిటీషన్ కదా పెద్ద ఐడియా లేదు. వెళ్ళి sorry, sorry, sorry one more, one more అని అరుస్తున్నా నేను. ఎవ్వరు పట్టించుకోవట్లే, సాంగ్ ఆపలేదు. సరే అని చెప్పి నాకు అర్థమైపోయింది. ఓకే వీళ్ళు ఆపరు అని చెప్పి మళ్ళీ వెళ్ళి కంటిన్యూ చేశా.
కంటిన్యూ చేసావు. ఏమన్నా జడ్జెస్ మనకి డైరెక్టర్ అని తిట్టారా నీకు?
ఏం తిట్టలేదు. బట్ నా ప్రొఫెషన్ అది కాదు కదా! నాది Acting field.
అవును అవును. మీ ఇద్దరు రీల్స్ చేస్తారు కదా బానే.
అది అదే అంటున్నా 15 సెకండ్స్ రీల్ వేరు, 5 మినిట్స్ డాన్స్ వేరు.
రీల్స్ రియాలిటీ షో వేరు గదా!
ఆ!
యాహ్!
రియాలిటీ షో కదా! సో, ఆ డిఫరెన్స్ ఉండే.
నువ్వు కూడా చేసావు కదా,
ఆ! తిను చేసింది.
హ్మ్. చేశా.
నువ్వు కూడా చేసావు కదా.
ఢీ 17.
అని నేనే వచ్చాంగా,
ఆ!
మనమే వచ్చాంగా.
సో
అవును.
నీదేమైంది? నీవెందుకు మంచి డాన్సర్వే, నువ్వెందుకు ఎలిమినేట్ అయిపోయావు?
మంచి డాన్సర్ ఏం గాదు. బట్ డాన్స్ వచ్చు కొంచెం అంతే. చిన్నప్పటి నుంచి ఎప్పుడు నేర్చుకోలేదు గానీ డైరెక్ట్ ఎంట్రీ.
ఏదో హెల్త్ ఇష్యూ వల్ల లెఫ్ట్
అప్పుడు
ఆ!
అయిపోయావు అని.
చాలా ప్రాక్టీస్ చేసి లెగమెంట్ టేర్ అయ్యి <laughs> మధ్యలో షో క్విట్ అయిపోయా.
లే
నువ్వే వదిలేసావు,
ఆ!
ఆ!
నువ్వే వదిలేసావు.
హ్మ్.
యా అంశు, క్వశ్చన్స్లోకి వెళ్ళిపోతాం, పాయింట్లోకి వెళ్ళిపోతాం.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ
ఆహా!
కౌన్ బనేగా కరోడ్‌పతి.
<laughs>
<laughs> అదే కదా!
10 రూపాయల క్వశ్చన్
ఓకే.
లైఫ్ లైన్లు అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
అలాంటివి లేవు.
లేవా?
ఆహా!
ఓకే.
హ్మ్.
యా, స్టార్ మా మహిళ స్టూడెంట్గా వచ్చి నేను కెమెరాలో చూడగానే జనాలందరూ ఇంప్రెస్ అయిపోయి, దాని
ఆ! హ్మ్.
ఈ ఇన్ఫో అంతా ఎక్కడి నుంచి పట్టావు నువ్వు?
తర్వాత వెంటనే చెప్తున్నా 15 షోలు 16 షోలు డైరెక్ట్గా టపా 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 స్టూడెంట్ని కెరియర్ స్టార్ట్ చేసావు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇండస్ట్రీలోకి వచ్చేసావు. ఇదంతా నిజమైన స్టోరీ? అసలు ఏం జరిగింది అక్కడ నీకు ఆ Star student?
నిజమే. అంటే నేను కాలేజ్ నుంచి ఏంటి హాలిడేస్ అప్పుడు ఊరికే ఇలా షోకి వచ్చా.
వచ్చినప్పుడు సరే నేను నాకు మెంటాలిటీ ఎట్లా ఉంటదంటే నేను కొడితే విన్నరే. అది టార్గెట్ ఉంటది. సో, విన్నర్ అయ్యా 2 గిఫ్ట్స్ వచ్చాయి.
హ్మ్.
<chuckles> సో, గిఫ్ట్స్ నచ్చాయి నాకు.
ఆ!
అంటే ఇట్లా రైస్ కుక్కర్, వాషింగ్ మిషన్ ఇలాంటి పెద్ద పెద్ద గిఫ్ట్‌లు ఇచ్చేవి.
ఆ! ఆ!
ఇప్పుడు సరే ఇదేదో బాగుంది కదా అని చెప్పి కంటిన్యూగా షోస్ అట్లా వెళ్ళడం. ఆ హాలిడేస్ అప్పుడు అన్ని ఛానెల్స్ అన్ని కవర్ చేశా.
వాళ్ళే పిలిచారా?
ఒక షోకెళ్తే ఇంకా కామన్‌గా ఉంటది కదా! అంటే కనెక్ట్ ఉంటది కదా!
ఫ్రేమ్‌లో కరెక్ట్‌గా ఫిట్ అయ్యి.
తెలిసిన వాళ్ళు అట్లా. సో, అట్లా అట్లా పిలిస్తే అన్ని షోస్‌కెళ్ళి అన్ని విన్నర్స్ వస్తుండే. అన్ని ఒక షీల్డ్, ఒక గిఫ్ట్, ఒక షీల్డ్, గిఫ్ట్ వస్తుండే.
ఇప్పుడు వాళ్ళు ఇంటికెళ్తే ఎదురుగా అన్ని స్టార్ మహిళ.
స్టార్ మాలోవే ఉంటాయి మొత్తం.
అన్ని సార్లు వెళ్ళావా స్టార్ మహిళకి?
13 టైమ్స్ ఏమో వెళ్ళా.
సీరియల్‌లోకి ఎలా మళ్ళీ అటు నుంచి ఎలా కనెక్టివిటీ?
అదే షోలో చూసి కాల్ చేశారు. ఆడిషన్‌కెళ్ళాము. ఓకే అయిపోయింది. దాని తర్వాత ఇటు.
ఇండస్ట్రీలో ఎవరు లేరు నీకు?
అస్సలు జీరో.
జీరో.
మాకసలు యాక్టింగ్ అంటే ఏంటో పోయి అక్కడ నిల్చొని స్క్రిప్ట్ ఇచ్చారు. అది బట్టి పట్టేసాం, చెప్పేసాం, అయిపోయింది. దాని తర్వాత ఓకే మళ్ళీ ఒకసారి ఆడిషన్ రమ్మన్నారు, వెళ్ళాము, అయిపోయింది.
Anchor Sripriya.
Anchor.
అమ్మో! Anchor Sripriya, okay, కొత్తగా ఉంది వినడానికి, బట్
Anchor Sripriya.
<laughs>
స్టిల్.
<chuckles> Anchor అవుదాం అనుకున్నావు, సీరియల్స్‌లోకి వచ్చావు.
ఎస్,
మధ్యలో చేసావు కదా యాంకరింగ్ చేసావు కదా ఏమైనా?
ఫస్ట్లో చేసా, సీరియల్స్కి రాకముందు కొంచెం ట్రై చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుంటూరులో యాక్చువల్లీ రేడియో మిర్చి వాళ్ళ ప్రైవేట్ షోస్ అవి చేసేదాన్ని అనమాట.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత స్టార్ మాలో ట్రై చేద్దాం అని చెప్పి చాలా ఆడిషన్స్ ఇచ్చాను.
హ్మ్.
బట్ ఏదో ఒక చిన్న షోలో ఒక ముగ్గురు యాంకర్స్ ఉంటే అందులో ఒక యాంకర్గా కూర్చోబెట్టారు.
హ్మ్.
అప్పుడు మనకు అంత టాలెంట్ లేదు కాబట్టి <laughs>
బానే. హ్మ్. ఎందుకు లేదు, మంచి టాలెంట్ ఉంది.
కొంచెం భయం ఉంటుంది కదా కొత్తలో, మనకి ఏం తెలియని ప్రపంచం ఇది, కొంచెం బిక్కు బిక్కుమనుకుంటూ.
ఆ! ఆ!
సో ఆ టైంలో ఉండే అలా.
ఆ! ఆ!
సో అది యాంకర్గా అక్కడే ఆగిపోయి యాక్టర్గా అలా కొనసాగింది అనమాట.
హ్మ్. మళ్ళీ చేయాలనుకోలే ఎప్పుడు యాంకర్?
చేయాలని అనుకున్నా, కాకపోతే నాకు తెలియని విషయం ఏంటంటే ఇటు యాంకరింగ్ ఇటు యాక్టింగ్ రెండు బ్యాలెన్స్ చేయొచ్చు, మల్టిపుల్ టాస్కింగ్ చేయొచ్చు అనే థాట్ నాకు అప్పుడు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కంప్లీట్ యాక్టింగ్కి వచ్చా కాబట్టి యాంకరింగ్ అనేది పక్కన పెట్టేసా.
హ్మ్.
బట్ ఇప్పుడు మంచి ఆపర్చునిటీ వస్తే డెఫినెట్లీ చేస్తా.
కూర్చుంటావా?
దా, ఏ రోజు నిన్ను ఎవరు ఇంటర్వ్యూ చేయలేదు కదా, హాట్ సీట్లోకి నేను
<chuckles> అది
<laughs>
వస్తా.
చేసాడు, రవణ చేసాడు.
ఆ! <laughs>
నీ కళ్ళు వల్ల నువ్వు ఇండస్ట్రీలో నీకు మంచి నేమ్ వచ్చి మంచి ఫేమ్ వచ్చింది, ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు అని అంటే యాక్సెప్ట్ చేస్తావా?
ఓన్లీ కళ్ళు వల్ల అంటే నేను యాక్సెప్ట్ చేయను.
నీ వల్ల లేదు, నీకే ఉన్నాయి ఆ కళ్ళు.
I meant to say
<chuckles>
హ్మ్.
work related కూడా ఉంటుంది కదా అని.
హ్మ్. హ్మ్. అంటే జనాలు అట్రాక్ట్, నేను జనాల కోసం మాట్లాడు.
యా,
హ్మ్.
జనాలు అట్రాక్ట్ అయ్యి నీకు మంచి కాంప్లిమెంట్స్ వచ్చింది నీ కళ్ళు.
ఐస్. యా,
ఎందుకు సీరియల్స్ ఆపేసావు?
సీరియల్స్ ఆపేయలేదు, గ్యాప్ వచ్చింది అంతే, ఇవ్వలేదు.
ఇవ్వలే. అది
<laughs>
వచ్చింది.
ఏదైనా రీజన్ ఉంటుంది కదా.
రీజన్ ఏం లేదు, బట్ నేను
హ్మ్. అంటే నువ్వని కాదు, నేను బేసిక్గా మనం వింటూ ఉంటున్నా, చూస్తూ ఉంటున్నా, ప్రతి ఒక్కరు వదిలేస్తున్నారు సీరియల్స్ని.
ప్రాబ్లమ్ ఏంటంటే వదిలేయట్లేదు.
హ్మ్.
మన తెలుగు వాళ్ళకేంటంటే ఆపర్చునిటీ తక్కువ ఉంటున్నాయి.
తక్కువ అయిపోయింది. యా,
హ్మ్.
ఇప్పుడు బయట వేరే స్టేట్స్ నుంచి తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, మన తెలుగు వాళ్ళకి తక్కువ వస్తుంది కాబట్టి ఎవరు చేయడానికి ముందుకు రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా ఆర్టిస్ట్ అయినా కూడా అంటే మెయిన్ ఉండేలా చూసుకుంటారు.
అవును. అవును.
సో అది కాకుండా జస్ట్ 2-3 డేస్ క్యారెక్టర్ అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. సో అందుకని మన తెలుగు వాళ్ళు కనిపించట్లేదు అంతే.
సో ప్రాబ్లం ఏంటంటే రెండు, ఒకటి క్యారెక్టర్ సాటిస్ఫాక్షన్ ఉండాలి, రెండు డబ్బులు సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఈ రెండు లేనప్పుడు చేయడం దేనికి అనేది పాయింట్. తెలుగు వాళ్ళతో కొంచెం ఆ ప్రాబ్లం ఉంది, అంటే తెలుగు వాళ్ళకి సాటిస్ఫై అయ్యేంత క్యారెక్టరైజేషన్స్ రావట్లేదు, అంత పేమెంట్స్ కూడా రావట్లేదు అనేది నా personal point of view. So అందుకే గ్యాప్ వచ్చింది.
అది నువ్వు ఇప్పుడు సీరియల్ రీసెంట్గా స్టార్ట్ చేసావు స్టార్ మాలో.
నేను ఆల్మోస్ట్ 2 years gap తీసుకొని చేస్తున్నా.
gap తీసుకున్నావు. నాకు తెలుసు కదా, ఆ గ్యాప్ లో నేను కూడా ఉన్నాను.
అవునా?
<laughs> ఆ గ్యాప్ లోనే మనం
<laughs> ఆ గ్యాప్ లోనే వచ్చాయి
అదే
అందరం పరిచయం అయ్యాం.
యాక్చువల్లీ, మనం అందరం ఆ
Yeah,
అవును.
గ్యాప్ లోనే పరిచయం. ఇప్పుడు సీరియల్ చేస్తున్నావు కదా, టీం అంతా తెలుగు వాళ్ళే, టీం లేరు, ఉండరు మ్యాక్స్ తెలుగు వాళ్ళు.
అవును అవును.
మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు?
ఇప్పుడు నా క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది.
Okay,
ఇది తమిళ్ వర్షన్
dub
remake
remake, yeah.
remake.
చేస్తున్నారు. సో నన్ను తమిళ్ వర్షన్ చూడండి అని చెప్పారు. తమిళ వర్షన్ చూసినప్పుడు నాకు నచ్చింది, నా క్యారెక్టర్ చూసుకున్నాను నేను, చాలా బాగుంది. సరే అని చెప్పి ఓకే చెప్పా.
ఓకే చెప్పేసి. నీది ఇప్పుడు మళ్ళీ చేయట్లేదా నువ్వేం సీరియల్స్?
The best కోసం వెయిట్ చేస్తున్నా నేను ఫస్ట్ నుంచి కూడా. శివ ఏది వస్తే అది చెయ్యను, నాకు గ్యాప్ వచ్చినా పర్లేదు, బట్ నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి చేస్తూ ఈ ప్రాజెక్ట్ నేను చేస్తున్నా అంటే.
అఫ్ కోర్స్ నేను అంతే, ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి
యా, 100% ఎఫర్ట్స్ పెట్టాలి అక్కడ.
ఇద్దరు మంచి ఒకే మాట మీద ఉంటారా, మంచి ఫ్రెండ్స్ కదా.
అస్సలు సింక్. ఇప్పుడు నువ్వు ర్యాండమ్ గా నువ్వు ఏదో ఒకటి అడుగు కూడా సేమే చెప్తాం మేము, అంత సింక్ లో ఉంటాం.
సింక్ లో ఉంటాం ఇద్దరం, అందుకే ఫ్రెండ్స్.
ఎలా ఫ్రెండ్స్ అయ్యారు మీ ఇద్దరు? యాక్చువల్లీ మీ స్టోరీ ఏంటి? నేను ఎప్పుడు పర్సనల్గా కూర్చున్నప్పుడు కూడా నేను ఎప్పుడు అడగలేదు మీరు అసలు ఎలా పరిచయం అయ్యారు అని నేను ఎప్పుడు అడగలే. ఏదో ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎలా ఫ్రెండ్స్ అయ్యారు నాకు తెలియాలి.
యాక్చువల్లీ ఇలా షూట్స్ లోనే కలిసాం ఫస్ట్. ఒక మూవీ చేసాం, అఖిల్ అనే ఫిల్మ్, మేమిద్దరం.
మీ ఇద్దరికి పడకపోతుండే అని అనుకున్నా, విన్నా ఫస్ట్ స్టార్టింగ్.
మేమా ఇద్దరుగా? లేదు లేదు,
అసలు మేము ఇప్పటి వరకు ఒక్కసారి గొడవ పడ్డాం. టచ్ వుడ్, టచ్ వుడ్,
వద్దు పట్టుకో.
అది కూడా దిష్టి వల్ల అంతే, <laughs> చిన్న గొడవ అది కూడా,
ఒక్కటేసారి గొడవ పడ్డాం మేము అంతే. ఈ 13 years 14 years 14 ఇయర్స్లో ఒక్కసారి గొడవ పడ్డాం అంతే.
చిన్న మిస్అండర్స్టాండింగ్ అది కూడా. బట్
ఇప్పుడు
ఎప్పుడోలే, రీసెంట్ గా అంటే 1 year దాటే, 1 year.
రీసెంట్గానే 1 year Back.
1 year back నేను ఎప్పుడు చూసినట్టున్నాను ఒకసారి ఇద్దరు గొడవ
ఇక్కడ కాదు, ట్రిప్ వెళ్ళినప్పుడు ఆ ట్రిప్లో గొడవైంది.
మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు ట్రిప్ లో ఒక చిన్న అది అసలు జుజుబి అలాంటిది అంతే,
చిన్నదే అంతే
దిష్టి వల్ల
దిష్టి వల్ల. నిజంగానే ముందు రోజు అందరూ మీరు ఎంత మంచిగా ఉంటారు, మీరు ఎంత మంచిగా ఉంటారు, ఏం గొడవలు
అన్నారు. ఆఫ్టర్ ఆ నైట్ గొడవ అయింది, మళ్ళీ ఆఫ్టర్నూన్కి సెట్ అయిపోయాం.
సెట్ అయిపోయాం.
కలిసిపోయారు. చెప్పండి ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఎలా అయ్యారు?
సో ఫ్రెండ్షిప్ షూట్ లోనే స్టార్ట్, ఫ్రెండ్స్ అయ్యాం ఇద్దరం, హాయ్ బై టైప్స్. తర్వాత ఒక ప్రాజెక్ట్ చేసాం ఇద్దరం కలిసి, అక్కడ కొంచెం జెల్ అయ్యాం. బెస్ట్ ఫ్రెండ్స్ అయితే డెఫినెట్లీ కాదు, బట్ ఉన్న వాళ్ళల్లో మేమిద్దరం కొంచెం ఎక్కువ జెల్ అయ్యి ఉంటాం అనమాట.
ఫ్రెండ్స్
సో అలా ఫ్రెండ్స్
కలిసి 3 ప్రాజెక్ట్స్ చేసాం.
చేసాము, బట్ అంత క్లోజ్ ఏం కాదు, హాయ్ బై టైప్సే ఉండేవాళ్ళం.
ఏం కాదు, just hi bye type.
అలా ఫ్రెండ్షిప్ అలానే వెళ్తున్న కొద్దీ లైఫ్లో పెరుగుతూ, లైఫ్లో ఇలా మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి కదా, చిన్న చిన్నవి. సో అలాంటి డౌటా?
నువ్వు ఏజ్ పెరిగింది అంటున్నావా?
I'm still 16.
నమ్మేస్తారు, ఎలగలా ఉంటది.
<laughs>
నిజం.
For more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.